I'm really thankful to my dad and మా వినాయకులకి నన్ను నాకు ఇంత బెస్ట్ లాంచ్ ఇచ్చినందుకు. నా సెకండ్ సినిమాకి బోయపాటి గారు లాంటి great director and super director నాకు సెకండ్ మూవీ దొరకడం నేను నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. Thank you very much. And Devi గారితో, ప్రకాష్ గారితో, మా హోల్ యాక్చువల్లీ ఫస్ట్ మూవీ అల్లుడు సీన్తో ఎవరితో వర్క్ చేసిన అందరితో వర్క్ చేయటం మళ్ళీ రెండో సినిమా కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you very much to all the media friends also. Thank you.
ఆ, నిజంగా చాలా సంతోషంగా ఉందండి ఈరోజు. అంటే ఒక సక్సెస్ వచ్చిన వెంటనే ఇంకొకటి ప్రారంభం అవటం ఎప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మా వినయ్ భయ్యతో నాకు అది ఎప్పుడు సక్సెస్ అలవాటు అయిపోయింది. ఆయనతో ఎప్పుడు హిట్ సినిమాలే మాకు ఇచ్చారు ఆయన. సో అల్లుడు సీను ఆయన కాంబినేషన్లో ఫస్ట్ టైం శ్రీనివాస్తో వర్క్ చేయడం really happy and thanks for the huge success of Alludu Seenu. And ఇప్పుడు మళ్ళీ మా బోయపాటి గారితో ఆయనతోటి అలాగే సక్సెస్ అలవాటు అయిపోయింది. మూడు మూడు సూపర్ హిట్స్ ఇచ్చారు మా మాకు. సో మీకు thanks sir, Vinay భయ్య మీకు thanks.
నాకు బాగా ఆనందాన్ని ఇచ్చిన విషయం ఏంటంటే, అల్లుడు సీను రిలీజ్కి ఒక ఒక టెన్ డేస్ ముందు బోయపాటికి సాయి నచ్చాడనే విషయం తెలిసి నేను చాలా ఆనందించాను. అంటే అప్పటి మైండ్ సెట్ ఏంటంటే పది రోజులు రిలీజ్కి ముందు చాలా టెన్షన్లో ఉంటాం. కానీ యాజ్ ఎ డైరెక్టర్ ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక హై వోల్టేజ్ యాక్షన్స్ తీసే డైరెక్టర్లో మన బోయపాటి శ్రీను గారు ఒకడు. ఆయనకి నా హీరో నచ్చాడు అనేది నాకు అసలు చాలా ఆనందం వేసిన మూమెంట్ అది. ఆయన సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత అప్రోచ్ అయితే అది కాదు, నేను రిలీజ్కి ముందే చెప్తున్నాను ఈ అబ్బాయితో సినిమా తీస్తానని ఆయన అంటే నేను చాలా ఆనందపడ్డా. దాని తర్వాత ఇతను అంత అదృష్టవంతుడికి ఎవరు ఉండరు అసలు. ఫస్ట్ ఒక మంచి ఫాదర్, అంటే నేను కొడుకు కోసం దేనికైనా రెడీ అయిన ఫాదర్ దొరక ఉండడం సాయి అదృష్టం.
ఇలాగా కూర్చొని ఈరోజు మీ ముందు మేము మాట్లాడగలుగుతున్నాము అంటే, హీరోగా వివి వినాయక్ ఇంట్రడ్యూస్ చేస్తాను ఫైవ్ ఇయర్స్ ముందు ప్రామిస్ చేసి ఫస్ట్ పిక్చర్ తోటే మా అబ్బాయిని తెలుగు ప్రేక్షకులకి అందరికీ నచ్చేలాగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ స్క్రిప్ట్ తోటి ఇంట్రడ్యూస్ చేయటం, ఈ రోజున మా అబ్బాయి భవిష్యత్తుని నిర్ణయించి ఒక పెద్ద సక్సెస్ ఇచ్చి ఒక ఆర్టిస్ట్గా నిలబెట్టారంటే మా ఫ్యామిలీ మొత్తం వివి వినాయక్ గారికి రుణపడి ఉంటాం. అలాగే బోయపాటి సీన్ గారు ఈ సినిమా రిలీజ్కు ముందే మా అబ్బాయిని చూసి నచ్చి నేను చేస్తానండి, మీ అబ్బాయిని ఒక మంచి పవర్ఫుల్ యాక్షన్ ప్లస్ ఎంటర్టైన్మెంట్, ఒక భద్రాలాగా ఒక ఎంటర్టైన్మెంట్తో పాటు యాక్షన్ చేస్తానని సినిమా రిలీజ్కి ముందే చెప్పడం మాకెంతో హ్యాపీ అనిపించింది. అలాంటి కాంబినేషన్లో ఈరోజు మళ్ళీ సినిమా ఈరోజు పూర్తి చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.
నా దగ్గర ఉన్న కథకి, నేను అనుకున్న కథకి శ్రీను తను వందకి వంద పర్సెంట్ ఎగ్జాక్ట్లీ యాప్ట్ అని చెప్పి ఆ కథ ఉండబట్టే నేను వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగిందండి. సో తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తానండి, అందులో నో డౌట్, దాని దగ్గర అసలు కాంప్రమైజ్ ఏ ఉండదు. తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తానండి, ఒక మంచి సినిమా మీ ముందుకు తీసుకొస్తానని చెప్పి నేను ఆశిస్తున్నానండి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం నేను కొంచెం బయటకు వచ్చి, అంటే ఫస్ట్ సినిమా చేశానండి నేను Bhadra, pure love story and family entertainer, action ఎటు దానికి తగ్గట్టు ఉంటుందండి. సో దీనిలో కూడా పూర్తిగా pure love story and Bhadra pattern of ఒక అద్భుతమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. ఆ ఫ్యామిలీతో పాటు ఒక లవ్ సక్సెస్ అవ్వాలి అంటే తను తీసుకునే కేర్, దాని మీద దానికి ఏదైనా చిన్న హర్డీలు వస్తే తను ఎదురెళ్ళే విధానానికి ఎమోషన్స్ యాడ్ అయ్యి డెఫినెట్లీ ఒక మంచి యాక్షన్ అన్నీ మిక్స్ అయి ఉండే ఒక మంచి సినిమా చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. దీనికి యాజ్ it చెప్పినట్టు లెజెండ్ టీంకి సంబంధించిన మంచి టెక్నీషియన్స్, అందరూ టాప్ టెక్నీషియన్స్ అని కాదండి, అందరూ ఒక పాజిటివ్ థింకింగ్లో ఉండే టెక్నీషియన్స్, వాళ్ళతోనే కలిసి పనిచేస్తాను ఎప్పుడు నేను. అందుకని అలాంటి వాళ్ళతోనే ఎక్కువగా జర్నీ చేయడానికి ఇష్టపడుతుంటానండి. విల్సన్ గారు కానీ, అలాగే ఎప్పుడు నాతో పాటు నాతో పాటు నడిచే మన రత్నం గారు, దీనికి కథ మాటలు ఆయనేనండి.
ఆయన కానీ, దేవి గారి గురించి చెప్పనవసరం, నాకు మూడు సినిమాలు ఆల్రెడీ మూడు సినిమాలు అయిపోయి ఉన్నాయి, ఇది నాలుగో సినిమా అండి. అలాగే ఎప్పుడు శ్రేయోభిలాషి, ప్రతి విషయంలోనూ ఏదున్నా సరే వెళ్ళి దన్మని ఆయన ఒక మాట చెప్తే ముందుకొచ్చి దన్నామని ఏదైనా సరే మాకు ముందు నిలబడి ఉండే వినాయక్ గారు కానీ, అలాగే ఇక శ్రీని గురించి కానీ లేదంటే నేను బెల్లంకొండ సురేష్ గారి గురించి కానీ చెప్పనవసరం లేదండి. ఒక మంచి ప్రొడ్యూసర్. బ్రదర్ ఏదైనా బయట బ్యానర్ చేద్దామా లేదంటే మన బ్యానర్ చేద్దామా అని అడిగారండి ఆయన. లేదండి తప్పకుండా మన బ్యానరే చేద్దామండి ఈ సినిమా వరకు.
ఒక మంచి సినిమా చేస్తే తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ముందుండి ఆదరిస్తారని అల్లుడు సీన్తో మరి మళ్ళీ మళ్ళీ నిరూపించారు. మళ్ళీ అలాగే మన బోయపాటి గారు సెకండ్ సినిమా చేస్తున్నారని మా అన్నయ్యతోటి చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా కూడా డెఫినెట్గా చాలా పెద్ద హిట్ అవుద్దని ఆశిస్తున్నాను. ఈ సినిమా పనిచేస్తున్న దేవిశ్రీ ప్రసాద్ గారు, ఆర్థర్ ఏ విల్సన్ గారు, ఏఎస్ ప్రకాష్ గారికి చాలా thanks.